జై శ్రీకృష్ణ. నా పేరు శ్రీదేవి. నేను విజయవాడలో నివసిస్తూ ఉంటాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత అష్టమోధ్యాయః అక్షర పరబ్రహ్మయోగః. ఈరోజు అక్షర పరబ్రహ్మయోగంలో ఇరవై ఆరో శ్లోకం గురించి తెలుసుకుందాం. శుక్లకృష్ణే గతే హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఇక్కడ రెండు మార్గాల గురించి చెప్తున్నారు. శుక్ల కృష్ణే, శుక్ల మార్గం గురించి చెప్తున్నారు. శుక్ల మార్గం అంటే శుక్లపక్షం అంటే దేవయానం, దేవతలకు సంబంధించినది అన్నమాట. కృష్ణ కృష్ణపక్షం అంటే కృష్ణ మార్గం, కృష్ణ మార్గం, కృష్ణపక్షం దక్షిణాయనానికి సంబంధించినది. హి ఏతే, ఏ హి అంటే ఏమనగా, ఏతే ఈ రెండు మార్గాలు, జగతః ఈ జగత్తు యందు, శుక్లకృష్ణే గతి హేతే జగతః ఈ రెండు మార్గాలు ఏవైతే ఉన్నాయో, ఈ జగత్తు యందు ఈ రెండు మార్గాలు ఏవైతే ఉన్నాయో శాశ్వతే మతే అవి నిత్యంగా ఉంటాయి, శాశ్వతంగా ఉంటాయి అని అర్థం. ఏకయా యాత్య యాతి అనావృత్తిం, అనావృత్తిం అనావృత్తిం అంటే మోక్షాన్ని పొందటం. అంటే ఒక మార్గం ద్వారా వెళ్తే మోక్షాన్ని పొందుతావు అని చెప్తున్నారు. ఏకయా యాత్యనావృత్తిం, ఒక మార్గం ద్వారా వెళ్తే మోక్షాన్ని పొందుతావు అని చెప్తున్నారు. అన్యయావర్తతే పునః, ఆవర్తతే, ఆవర్తతే అంటే పునర్జన్మ అంటే మళ్ళీ పుట్టడం. అన్యయా వర్తతే పునః అంటే ఇంకో ఇంకో మార్గం ద్వారా వెళ్తే మళ్ళీ పుడతాము అని చెప్తున్నారు. ఒక మార్గం ద్వారా వెళ్తే మోక్షాన్ని పొందుతావు, ఇంకో మార్గం ద్వారా వెళ్తే మళ్ళీ పునర్జన్మ అనేది లభిస్తుంది. జై శ్రీకృష్ణ.